రాములోరి కళ్యాణానికి భద్రాచలం ముస్తాబైంది. రామాలయాన్ని అత్యంత సుందరంగా అలంకరించారు. ఇవాళ జరగనున్న సీతారాముల కళ్యాణానికి మిథులా స్టేడియంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరికొన్ని గంటల్లో జరగబోయే శ్రీరామచంద్రుడి వివాహ మహోత్సవాన్ని తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు భద్రాద్రికి తరలివెళ్తున్నారు. ఇక ఎన్నికల కోడ్ ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం తరపున చీఫ్ సెక్రటరీ ముత్యాల తలంబ్రాలను అందజేయనున్నారు. ఇక కుటుంబ సమేతంగా హాజరు కానున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మరోవైపు ఇప్పటికే వేలాది మంది భద్రాచలానికి చేరుకున్నారు. భద్రాద్రి ఆలయ ప్రాంగణమంతా రామనామస్మరణతో మార్మోగుతోంది. భక్తులకు అందించేందుకు రెండు లక్షల యాభై వేల లడ్డూ ప్రసాదాలను తయారు చేయించారు. అలాగే భక్తులు ఎంతో పవిత్రంగా భావించే స్వామివారి తలంబ్రాలు కూడా రెండు వందల యాభై క్వింటాళ్లు అందుబాటులో ఉంచుతున్నారు. అరవై కౌంటర్లు ఏర్పాటు చేసి తలంబ్రాలు అందజేయనున్నారు. అంతేకాక వివిధ ప్రాంతాల నుంచి భద్రాచలం వచ్చే భక్తుల కోసం ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. రైట్, భద్రాద్రిలో ఏర్పాట్లపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి భూపాల్ మనకు అందిస్తారు. భూపాల్, చెప్పండి, కళ్యాణం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అక్షయ, భద్రాచలంలోని మిథిలా స్టేడియంలో ఇంకా కొద్దిసేపట్లో కళ్యాణ తంతు అనేది ప్రారంభం కానుంది. ప్రధానంగా తొమ్మిదిన్నరకి భద్రాచలం టెంపుల్లో నుంచి ఉత్సవ విగ్రహాలని ఆ మిథిలా స్టేడియంకి ఊరేగింపుగా తీసుకుని వస్తారు. ఊరేగింపుగా తీసుకుని వచ్చి ఇక్కడి నుంచి ఆ కళ్యాణ వేదిక వరకు తీసుకెళ్ళి కళ్యాణం అంటే వేద పండితులు అదేవిధంగా ఊరేగింపు మధ్య తీసుకొని వస్తారు. ముత్యాల తలంబ్రాలు కూడా అదేవిధంగా తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి వేదిక మీద ఆ కళ్యాణ తంతు పది గంటలకి కరెక్ట్గా ప్రారంభమవుతుంది. పది గంటల నుంచి పన్నెండున్నర ఆ మధ్యలో మొత్తం కూడా ఈ కళ్యాణ ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే భక్తులు అనేక ప్రాంతాల నుంచి అనేక ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న పరిస్థితి. అదేవిధంగా అంటే ఇదంతా కూడా విఐపి సెక్టర్ కావడంతో ఇక్కడంతా కూడా టికెట్లు కొనుక్కున్న వాళ్ళు లోపలికి వస్తారు. అదేవిధంగా మారుమూల ప్రాంతాల నుంచి అనేక ప్రాంతాల నుంచి భద్రాచలంలో సీతారామచంద్ర స్వామి కళ్యాణం జరిగే ప్రక్రియను చూడటం కోసం నడిచి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో దాదాపుగా లక్షలాది మంది భక్తులు తరలి వస్తారని అంచనా వేస్తున్నారు. వారికి అనుగుణంగా అనేక ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. వాళ్ళకి మంచినీళ్ళ పంపిణీ, అదేవిధంగా ఉచిత పలహారాలు, దీనితోడు ప్రధానంగా భద్రాచలంలో ప్రతి చోట కూడా ఉచితంగా అన్నదానాలు అన్ని అనేక చోట్ల పెట్టారు. స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా రంగంలోకి వచ్చి అన్నదానాలు పెట్టడం జరిగింది. దీనితోడు ప్రధానంగా ఈరోజు అంటే ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రావట్లేదు. అయితే మంత్రులు ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుటుంబ సమేతంగా స్వా అంటే కళ్యాణ తంతును చూసే కోసం, కళ్యాణ ప్రక్రియను చూసేందుకోసం వస్తున్నారు. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత కొంత ఇప్పటికీ రెండు సార్లు మాత్రమే ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు సార్లు రావడం జరిగింది. అయితే ఆ తర్వాత నుంచి కూడా ఏదో ఒక రూపైన అవాంతరాలు వెళ్తూ ముఖ్యమంత్రులు రాని పరిస్థితి ఏర్పడింది. ఈసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తారని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. కానీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి రాలేదు. అయితే వాస్తవానికి భద్రాచలంలో సీతారాముల కళ్యాణం అంటే ఆనాడు నైజాం నవాబ్ దగ్గర నుంచి, నైజాం నవాబ్ కాలం నుంచి అంటే ముత్యాల తలంబ్రాల్ని తీసుకొని రావటం సాంప్రదాయం కొనసాగుతుంది. అయితే ఆ తర్వాత దేవాదాయ శాఖ మంత్రి ఎప్పుడు తీసుకొని వస్తుండేది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మాత్రం అప్పటి ముఖ్యమంత్రి జిల్లాకు చెందిన జలగం వెంగళరావు, అంటే ఈ జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి జలగం వెంగళరావు అప్పుడు పనిచేశాడు. దీంతో ఆయన సీఎం పట్టు వస్త్ర అంటే సీఎం హోదాలో పట్టు వస్త్రాలు తీసుకొచ్చే సాంప్రదాయానికి ఆయన నాంది పలకడం జరిగింది. అప్పటి నుంచి అంటే డెబ్బై మూడు నుంచి ముఖ్యమంత్రులే ఈ తలంబ్రాల్ని తీసుకురావటం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. అయితే ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంలో మాత్రం దేవాదాయ అంటే ప్రభుత్వ ప్రతినిధులు, అధికారులు మాత్రమే తీసుకుని వస్తారు. ఈసారి కూడా ప్రభుత్వ ప్రతినిధిగా చీఫ్ సెక్రటరీ శాంతాకుమారి శాంతాకుమారి దంపతులు ఇది ముత్యాల తలంబ్రాలని తీసుకొని రానున్నారు. అయితే దీనికి సంబంధించి మొత్తం కూడా వేదిక వద్ద మొత్తం మొత్తం పోలీసు అంటే ఛత్తీస్గఢ్ సరిహద్దు అంటే భద్రాచలానికి ఛత్తీస్గఢ్ సరిహద్దు ఉంది. ఛత్తీస్గఢ్లో దాదాపుగా అటు సుక్మా, బీజాపూర్, కాంకేర్ ఈ మూడు జిల్లాలు భద్రాచలానికి సరిహద్దులో ఉంటాయి. ఈ ప్రాంతంలో భారీ ఎత్తున ఎన్కౌంటర్లు జరుగుతున్న విషయం తెలిసిందే. దాదాపుగా గత పదిహేను రోజులుగా అరవై మంది వరకు కూడా మావోయిస్టులు హతమైనారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎటు అంటే భద్రాచలం కూడా సరిహద్దు ప్రాంతం కావడంతో పోలీసులు కూడా ఎక్కువగా ఈసారి గతంలో కంటే కూడా ఎక్కువగా అంటే విఐపి రక్షణ కావచ్చు, ఎటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉండేందుకోసం ముందస్తు చర్యలు తీసుకున్నారు. భారీ సంఖ్యలో పోలీసులు కూడా వచ్చి పోలీసులు తనిఖీలు కొనసాగిస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఇంకా కొద్దిసేపట్లో అంటే దేవాలయంలో దేవాలయంలో ముందు కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరిగిన తర్వాత ఆ ఉత్సవ విగ్రహాల్ని ఇక్కడికి మిథిలా స్టేడియానికి తీసుకొని వస్తారు. ఆ మిథిలా స్టేడియం తీసుకొచ్చే వచ్చే సందర్భంలో పెద్ద ఎత్తున ఊరేగింపుగా రానున్నారు. ప్రస్తుతం అయితే అంటే పది గంటలకి విగ్రహాలు మాత్రం మిథిలా స్టేడియానికి రానున్నాయి.
ఓకే భూపాల్.
అక్షయ.